పాల్గొన్న మా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, మాజీ ముడా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారికి, రాష్ట్ర నాయకులు కొత్తూరు లక్ష్మారెడ్డి గారికి, మిగతా బీఆర్ఎస్ వేదిక మీద ఉన్న సోదరులు, ముందున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున శుభాభినందనాలు తెలియజేస్తూ, నేను సబ్జెక్ట్ అంతా మాట్లాడింది ఓన్లీ సర్పంచ్ ఎన్నికలు.
కొంచెం గట్టిగా.
159 అవుట్ ఆఫ్ 545 గ్రామ పంచాయతీలకు 159కి ఎలక్షన్స్ జరిగింది మన జిల్లాలో బోధన్ డివిజన్. దాంట్లో 35 to 40% బీఆర్ఎస్ సంబంధించిన సర్పంచులు రావడం జరిగింది.
feel అవుతున్నా.
కొందరు ఏకగ్రీవంగా కూడా ఎన్నికయ్యారు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్. కాబట్టి మిగతా 386 ఉన్నాయి. ఈ 14 రేపు కొన్ని, 17 నాడు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా బీఆర్ఎస్ సంబంధించిన సర్పంచుల్ని ఎన్నుకోవాలని నేను మిగతా ఈ జిల్లా ప్రజలందరినీ కోరుతూ, ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టు గ్రామాలు గతంలో స్వర్గంలాగా తలపించేలాగా ఉండే, పల్లె ప్రగతి అని పట్టణ ప్రగతి అని ఎన్నో చేసి ఆ గ్రామాలకు అన్ని సౌకర్యాలు కల్పించిన వ్యక్తి గత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.
టాటూలు మస్తు వేసినావు. త్రిబుల్ ఆర్
నేడు గ్రామాలు అభివృద్ధి పడకేసినాయి, ఎటుపోయినా అంటువ్యాధులు రోగాలు అవన్నీ వస్తూ ఉన్నాయి.
ఒకటే చేసేస్తుంది పిల్లలు.
కాబట్టి మరి గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎన్నుకున్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచుల్ని బలపరిచిన సర్పంచుల్ని ఎన్నుకోవాలని చెప్తూ, ఇంకోటి వాళ్ళు భయపెట్టిస్తూ ఉన్నారు, మేము సెంట్రల్ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం, మేము స్టేట్లో ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం అని. ఏ ప్రభుత్వాలున్నా డబ్బు వచ్చేది ఏ సర్పంచ్ ఏ పార్టీ సర్పంచ్ అయినా ఖచ్చితంగా డబ్బు ఆ finance state and central finance డబ్బు ఖచ్చితంగా వస్తుంది. మేము వస్తే మా సర్పంచ్లు వస్తే మేము డబ్బు రిలీజ్ చేస్తాం, వేరే సర్పంచ్లు వస్తే వీళ్ళకేం ఛాన్స్ లేదు. ఖచ్చితంగా డబ్బు అనేది ఏ సర్పంచ్లు గెలిచిన వస్తుంది, అది భయపడే అవసరం లేదు. కాబట్టి మరొక్కసారి నేను జిల్లా ప్రజలకు కోరేది ఏంటంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచులనే ఎన్నుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
అన్న.